హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబా గారి సందేశం, మన బాబా గారు అయితే ఈరోజు పరమ పవిత్రమైన ఈ రెండు వస్తువులను మన ముందు ఉంచారు. వీటిలో మీ మనసుకు నచ్చిన వాటిని మీరు తాకితే బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో మీకు అర్థమవుతుందండి. బాబాగారు పరమ పవిత్రమైన మారేడు దళాలు ఒకవైపు, చందనాన్ని మరొక వైపు ఉంచారు. బాబాగారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ బాబాగారి పాదాలకు నమస్కారం చేసుకొని మనకు ఉన్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తీరిపోవాలని మన సాయి తండ్రిని మనస్ఫూర్తిగా సంపూర్ణంగా వేడుకోండి ఫ్రెండ్స్. ఈ శుక్రవారం నాడు గురు అనుగ్రహం పొందడమే ఒక భాగ్యం. మన జీవితంలో మనం కోరుకున్నది ఏది కూడా పొందాలన్నా అది మనం ఇష్టపడిన వ్యక్తి కానీ, లేదంటే కోరుకున్న ఉద్యోగం కానీ, గృహాన్ని కానీ, సంతానమైన ఇలా మనం ఏది కోరుకున్నా అది పొందాలి అంటే సంపూర్ణంగా గురుబలం అనేది మనకు కావాలి. అటువంటి గురుబలం పొందాలి అంటే సద్గురువైన మన సాయినాథుని సేవిస్తేనే గురుబలాన్ని పొందగలుగుతాం. అటువంటి గురు అనుగ్రహం పొందడం కోసం ఈ శుక్రవారం నాడు మన సాయి సమర్థుల గురించి విని, ఆ తండ్రి దివ్యవాక్కుల ద్వారా విని బాబా గారిని పూజించడం మనం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఎన్నో కోటాను కోట్ల సాయి భక్తులు ఉన్నప్పటికీ బాబా గారు ద్వారా ఈ సందేశం మన వరకు చేరటం మన అదృష్టం. అటువంటి ఈ శుక్రవారం రోజున బాబా గారి ద్వారా ఒక మంచి సందేశాన్ని మనం తెలుసుకుందామండి. మొదటి అయితే బాబా గారు మన ముందుకు బిల్వదళాలను ఉంచాడు. పరమ పవిత్రమైన బిల్వదళాలను ఒకటైనా సరే మనం ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆ పరమేశ్వరునికి సమర్పిస్తే మనం కోరుకున్నది ప్రతి దానిని అనుగ్రహిస్తారు అని మనందరికీ తెలుసు కదండి. అటువంటి ఈశ్వరుడి స్వరూపుడైన త్రిమూర్తి స్వరూపుడైన మన సాయినాథుడికి కూడా ఈ బిల్వదళాలు అంటే ఎంతో ప్రీతికరం. బిల్వదళాలను సర్వదేవతామూర్తులకి కూడా మనం వాడుతాం. సృష్టిలో పువ్వులు పూయకుండా కాయలు కాసే చెట్టు ఏదైనా ఉంది అంటే అది బిల్వదళమే. అందుకనే మారేడు కాయల విభూతిని పోసి ఈశ్వరుడికి అభిషేకం చేస్తాం. అటువంటి పరమ పవిత్రమైన మారేడు దళాలను మనం తాకినాం కాబట్టి మన గురించి సాయి తండ్రి ఏం చెప్తున్నారో భక్తి శ్రద్ధలతో బాబా వాక్కుల ద్వారా విని తెలుసుకుందామండి. తల్లి, మారేడు దళాలను తాకిన నీకు నాపై నీకు చాలా నమ్మకం ఉంది, భక్తి శ్రద్ధలు కూడా చాలా ఎక్కువైన తల్లి. త్వరలోనే నా దర్శనానికి షిరిడీకి వస్తావు. ఈ మాటలు మాత్రం నువ్వు అస్సలు మర్చిపోకమ్మా.
అక్కడ నువ్వు నన్ను ప్రత్యక్షంగా చూడాలని కోరుకుంటున్నావు కదా, ఆ విషయం నాకు తెలుసమ్మా. కనుక నువ్వు షిరిడీకి వచ్చినప్పుడు నీ కో నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు నన్ను చూడగలుగుతావు తల్లి. అప్పుడు నేను నీ దగ్గర దక్షిణ కూడా తీసుకుంటాను. బిడ్డ, ఇప్పుడు నీ సమస్యలు తీరే కొన్ని ముఖ్యమైన మాటలు చెప్తాను, శ్రద్ధగా ఆలకించుము. ఏ విషయమైనా సరే నువ్వు కోరుకున్నట్టుగానే జరగాలి అని చాలా గట్టిగా పట్టుబడతావు. అలాగే నువ్వు చేసే పనిపైన చాలా శ్రద్ధ, అలాగే నా పైన కూడా భక్తి నమ్మకం ఉన్నాయి. కానీ ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఆలోచించినంత గట్టిగా పని విషయంలో నీతో ఉండేవారు ఎవరు కూడా ఆలోచించటం లేదు తల్లి. అసలు నీ మాటలను ఎవ్వరు కూడా పట్టించుకోరు. నీ వారే నిన్ను నిర్లక్ష్యం చేయటంతో నీ మనసుతో చాలా బాధ కలుగుతుంది. నీ బాధను నువ్వు ఎవరితోనూ కూడా చెప్పుకోలేవు. ప్రతి ఒక్కరితోనూ కూడా కలిసిమెలిసి తిరగాలి అని నువ్వు కోరుకుంటున్నావు. కానీ తల్లి, నీకు తెలియని విషయం ఏమిటి అంటే ఎవరైనా సరే వారి అవసరానికి నీ దగ్గరికి వస్తున్నారు. అలా అవసరం తీరిన తర్వాత నీ వైపు తిరిగి చూడటం లేదు. నువ్వు ఈ ఎడబాటును తట్టుకోలేకపోతున్నావు. ఎందుకంటే నీ మనసు సున్నితమైనది కాబట్టి. దాని వలన నీ ఆలోచన అవతల వారు నన్ను పట్టించుకోవడం లేదు అని నీ మనస్సు బాధగా ఉంటుంది. నీ నుండి సహాయాన్ని పొందిన వారు కూడా ఇప్పుడు నీతో మాట్లాడడానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే మనుషులు ఎవరి జీవితాలు వారియే, ఎవరి ఆలోచనలు వారియే. ఎవరు ఎవరిని పట్టించుకునే రోజులలో ఇప్పుడు లేరు. అందుకనే నీ మనసు ఎప్పుడూ బాధపడుతూనే ఉంటుంది. అయితే నువ్వు అనుకుంటున్నావు తల్లి, బాబా నేను ఎంతగానో సహాయం చేశాను కదా, నా వాళ్ళే నన్ను నిర్లక్ష్యంగా చూస్తున్నారు అని నువ్వు బాధపడుతున్నావు కదమ్మా. అయితే నీ కష్టాన్ని తొలగించడానికి, నీకు సంతోషం కలిగించే శుభవార్త చెప్పడానికి ఈరోజు నేను నీకు ముందుకు వచ్చానమ్మా. బిడ్డ, నీ మీద నాకు ఎంతో ప్రేమ ఉన్నది. ఎప్పుడు కూడా సాయి సాయి అని, బాబా బాబా అని తలుస్తూనే ఉంటావు. సదా నా నామస్మరణే చేస్తూ ఉంటావు. నువ్వు నా నామస్మరణ చేస్తున్నంతకాలం బిడ్డ ఎప్పుడు కూడా నేను నిన్ను విడిచిపెట్టను. నీ ఇంట్లో ఉన్న ఏ సమస్య అయినా సరే బిడ్డ, నా పైన పూర్తి నమ్మకాన్ని ఉంచు. నీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో నువ్వు సతమతమైపోతున్నావు. నీ అనారోగ్యం గురించి నువ్వు అప్పుడప్పుడు భయపడుతూ ఉంటావు. నీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరగవలసింది ఉన్నది. అయితే తల్లి, ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే నీకు సంపూర్ణంగా గురుబలం కావాలి. అటువంటి గురుబలం నీకు కావాలి అన్నా, గురువు అనుగ్రహాన్ని నువ్వు పొందాలి అన్నా, సదా సద్గురు నామాన్ని నువ్వు జపిస్తూ ఉండమ్మా. చక్కగా గురువుకు సంబంధించిన గురు చరిత్రను పారాయణం చేయి. నీకు ఉన్న అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలతో నువ్వు ఎంతగానో ఇబ్బంది పడుతున్నావు. నీకు పెద్ద మొత్తంలో ధనం రావలసి ఉంది. దానికోసం కూడా నువ్వు ఎదురు చూస్తున్నావు. నువ్వు ఎదురు చూస్తున్న ధనం కూడా త్వరలో నీ దగ్గరికి రాబోతుందమ్మా. అయితే నీ కుటుంబ సభ్యుల మీద ఆధారపడకుండా నీకు నువ్వు స్వతంత్రంగా ఆలోచించడం తెలుసుకో తల్లి. నువ్వు ఏ విషయమైనా సరే చక్కగా ఆలోచించగలవు. నీ సమస్య తీరేలాగా నీ సమస్యపై కొంచెం దృష్టి పెట్టినట్లయితే నువ్వు సంతోషంగా జీవించగలుగుతావమ్మా. ఈ విషయంపై నీకు సహాయం చేసినందుకు నేను నీకు తోడుగా నీతోనే ఉన్నానమ్మా. నీ ఆరోగ్యం గురించి అయితే కానీ, నీకు రావాల్సిన ధనం గురించి కానీ, ఏ సమస్య గురించి అయినా సరే నువ్వు అధైర్యపడవలసిన అవసరం లేదమ్మా. నేను ఏ పని చేసినా సరే నాకు కలిసి రావటం లేదు సాయి తండ్రి అని నువ్వు బాధపడుతున్నావు. ఇక నుంచి నువ్వు బయటకు వెళ్ళే ముందు నా నామాన్ని జపిస్తూ కొంచెం విభూతిని నీ నుదుటిన ధరించు తల్లి. నీకు తోడుగా రక్షణగా నేను నీతోనే ఉంటాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, చాలా త్వరలోనే ఒక శుభవార్తను వినబోతున్నావమ్మా. నువ్వు ఏ శుభవార్తనైతే వినాలని అనుకుంటున్నావో, పదే పదే ఆశపడుతున్నావో ఆ శుభవార్తను వినేలా నేను చేయబోతున్నానమ్మా. ఈ విషయమై నువ్వు ఎవరి మాటలు కూడా పట్టించుకోకు. ముఖ్యంగా నిన్ను బాధించే విషయాలను ఎందుకు పదే పదే ఆలోచిస్తున్నావు తల్లి? నీ సాయి నీతో ఉండగా వేరే వారి మాటలను, వేరే వారి సంగతులను ఎందుకు నీ మనసులో ఉంచుకుంటున్నావు? నీ హృదయంలో ఉన్నటువంటి నీ సాయి తండ్రినైనా నా మాటలు వినమ్మా. నీకు మనశ్శాంతి కలిగించడం కోసం నేను చెప్పే మాటలను శ్రద్ధగా విను. అంతేకాకుండా నువ్వు షిరిడీకి వచ్చి నీ మొక్కు తీర్చుకోవడం కోసం నువ్వు ఆలోచించు తల్లి. నీ విషయంలో కానీ, నీ కుటుంబ సభ్యుల విషయంలో కానీ అన్నీ నువ్వు కోరుకున్నట్లే జరుగుతాయమ్మా. ఇకనైనా దిగుల్ని విడిచిపెట్టు. నాపైన సంపూర్ణమైన నమ్మకాన్ని ఉంచమ్మా. ఇంతకుముందు నీ కుటుంబంలో ఎటువంటి శుభకార్యాలు జరిగాయో ఇకపై కూడా అటువంటి శుభకార్యాలన్నీ నీ ఇంట్లో జరుగుతాయి తల్లి. అటువంటి ఆనందం, సంతోషం నీ జీవితంలో కలగటం కోసం ఒక గురువారం రోజున సాయి సన్నిధిలో దునిలో పచ్చకర్పూరం, కురుడి కొబ్బరికాయ, నవధాన్యాలు, చందనం, బిల్వదళం ఇలా నీకు అందుబాటులో ఉన్న వాటిని దునిలో సమర్పించు తల్లి. ఎందుకంటే దుని అంటే నా శక్తితో వెలిగిన స్వయంగా నా శక్తి స్వరూపము అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ఇలా ఒక నాలుగు గురువారాలను చేసినట్లయితే నీ ఇంట్లో ఉన్న పరిస్థితులన్నీ కూడా క్రమక్రమంగా చక్కబడతాయి.
మళ్ళీ తిరిగి నీ ఇల్లు నువ్వు కోరుకున్నట్టుగానే సకల సంతోషాలతో కలకలలాడుతూ ఉంటుంది. నీకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే నీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం చేస్తాను తల్లి. తల్లి, నేను చెప్పింది ఏదైనా సరే నమ్మకంతో చెయ్యి. నువ్వు చేసిన ప్రతి పనికి ఫలితం కూడా నువ్వు ఆశించినదే నీ ముందు ఉంటుందమ్మా. నువ్వు చేసే ఏ పనైనా సరే నీ సాయి పైన సంపూర్ణమైన నమ్మకంతో చెయ్యి. అలాగే నీ రాక కోసం నేను షిరిడీలోని నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అన్న సంగతి మర్చిపోవద్దు తల్లి. నీకు అవసరమైన సమయంలో నీ సమస్యకు తగిన సలహాలను అందిస్తాను అని మన బాబాగారు బిలువ బల దళాల్ని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు తన ఆశీస్సులతో కూడిన మంచి సందేశాన్ని అందించారండి. మన నిత్య జీవితంలో అనుకున్నవి పొందాలి అంటే గురు అనుగ్రహం తప్పకుండా అవసరం. మనం గురు అనుగ్రహం పొందాలి అంటే, బాబాగారి అనుగ్రహం పొందాలి అంటే మనం గురు చరిత్ర పారాయణం చేసినట్లయితే, అలాగే బాబాగారి బాబాగారి పాదాలను దర్శించుకోవడం, బాబాగారిని ధుని దర్శించుకోవటం, ధునిలో మన శక్తి కొలది కొన్ని వస్తువులను సమర్పించుకోగలిగితే తప్పకుండా మనకి బాబాగారి అనుగ్రహం దొరుకుతుంది. అటువంటి బాబాగారి అనుగ్రహం మనకు దొరికింది అంటే మనం కోరుకున్నవి మనకు దక్కినట్టేనండి. కనుక బిల్వదళాలు తాకిన వారి గురించి అయితే మన బాబా తండ్రి చెప్పినట్టుగా చేయండి. తప్పకుండా మీరు కోరుకున్నటువంటి మంచి జరుగుతుందండి. ఫ్రెండ్స్, గురు గురుచరిత్ర పారాయణం అక్షరాల సత్యం అండి. ఎందుకంటే స్వయంగా బాబా గారైతే కలలో కనిపించి గురుచరిత్ర పారాయణ పుస్తకాన్ని అయితే చూపించారు ఫ్రెండ్స్. తర్వాత ఆ పుస్తకాన్ని కొనుక్కొని సప్తాహ పారాయణం చేశానండి. నేను కోరుకున్నట్టుగానే నాకు మంచి జరిగిందండి, కోరిక తీరింది. అలాగే బాబా గారి దర్శనం కూడా మన కలలో కనిపిస్తుంది ఫ్రెండ్స్. బాబా గారు అయితే చందమామలో బాబా దర్శనం ఇస్తారండి. ఇది అక్షరాల సత్యం ఫ్రెండ్స్. ఇది కాబట్టి గురు చరిత్ర పారాయణం చేయండి, అంతా మంచి జరుగుతుంది. బాబా గారు సాయి సచ్చరిత్ర జరిగితే మనకు తెలుస్తుంది కదండి, స్వయంగా భక్తులను గురు చరిత్ర పారాయణం చేయమని చెప్పేవారు. కాబట్టి తప్పకుండా మీరు కూడా బాబా చెప్పినట్టుగా గురు చరిత్ర పారాయణం చేసి చూడండి, అద్భుతమైన ఫలితాన్ని మీరు చూస్తారు ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా మంచి జరగాలని నేను కూడా ఆ బాబా గారిని వేడుకుంటానండి. ఇక చందనం అండి. చందనాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు చందనాన్ని కోరుకున్నావు. చందనం ఎంతో పవిత్రమైనది. సర్వదేవతల పూజలు ఆ చందనాన్ని దైవానికి ఎంతో ముఖ్యంగా ఉపయోగిస్తారు. అటువంటి చందన సేవ అంటే నాకు ఎంతో ఇష్టం.
అటువంటి చందనాన్ని నువ్వు కోరుకున్నావు అంటే నీకు నా పైన ఎంత నమ్మకమో నాకు అర్థమవుతుంది తల్లి. బిడ్డ, చందనాన్ని కోరుకున్న నీకు చాలా దైవభక్తి ఎక్కువ. ఏ విషయాన్ని చెప్పినా తొందరగానే నువ్వు నమ్ముతావు. అవతల వాళ్ళు నీతో చెప్తున్న విషయాలు నిజమో అబద్ధమో నువ్వు తెలుసుకోవు. దీని వలన చాలాసార్లు ప్రమాదాలను నువ్వు కొని తెచ్చుకున్నావు. నీ దగ్గర సహాయం పొందిన వారు నీ గురించి ఎన్నోసార్లు వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. నువ్వు ప్రతిసారి నా పాదాల దగ్గరికి వస్తావు. నాపై నీకు ఎంతో నమ్మకం ఉంది. నన్ను ఒక్క మాట కూడా అనవు. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా బ్రతిమిలాడుతావు తప్ప నన్ను ఏమాత్రం కూడా నిందించవు తల్లి. అందుకు నాకు నిన్ను చూస్తే తల్లి ఎంతో సంతోషము, ఆనందంగా అనిపిస్తుంది. నీ ఓర్పు, సహనం నాకు ఎంతగానో నచ్చుతాయమ్మా. ఎప్పుడు కూడా నువ్వు నాపై నమ్మకంతో శ్రద్ధ, సబూరి కలిగి ఉండు. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే బిడ్డ, ఎవరు ఏది చెప్పినా సరే విని నమ్మడం అనేది ఆలోచన మానుకో తల్లి. నీతో ఎదుటివారు చెప్పే మాటలను విని తొందరపడి నమ్మకుండా నీ ఇంట్లో వారితో మాట్లాడి ఆలోచించి నిర్ణయం తీసుకో. దానివల్ల నీకు ఎటువంటి సమస్య రాదు. అలా కాకుండా వారి మాటల్ని నమ్మి ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే ఇప్పటిలాగానే జీవితంలో బాధపడవలసి వస్తుంది. తల్లి, నువ్వు ఇలా సమస్యలను పడడం నాకు ఏమాత్రం ఇష్టం లేదమ్మా. నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడల్లా సాయి తండ్రి, నేను ఏమి తప్పు చేశాను, మీరు చెప్పినట్టుగా నడుచుకోవడం నా తప్పు కాదు కదా అని నువ్వు నన్ను అడుగుతున్నావమ్మా. కానీ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి. ధనం కోసం చెప్పేవాళ్ళు, వాళ్ళ అవసరాల కోసం ఉపయోగించుకునే వాళ్ళు ఎంతో తీయగా మాట్లాడతారు, ఎంతో నేర్పుగా మాట్లాడతారు. అవతల వారి దగ్గర వారి పని పూర్తి చేసుకునేందుకు, వారిని నమ్మించేందుకు ఎన్నో మంచి మాటలను చెప్తారు. కనుక జాగ్రత్తగా ఉండాలి తల్లి. నమ్మితే అనవసరంగా నష్టపోయేది నువ్వే తల్లి, తెలుసుకో. ఇప్పటి వరకు నమ్మకంతో నష్టపోయిన ధనాన్ని తిరిగి నీ వద్దకు చేరాలని నేను చేస్తానమ్మా. అయితే తల్లి, దానికోసం నువ్వు చేయవలసినది ఒకటి ఉంది. ఎప్పుడు కూడా ఎవరిని అతిగా నమ్మడం మానేసేయ్. ముఖ్యంగా నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేశారు సాయి తండ్రి అని నాతో చెప్పుకుంటున్నావు. ఎవరికైనా సరే ఇది ఎన్ని విషయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పుకోవద్దు. ఎందుకంటే నీ కష్టాన్ని ఎవరు తీర్చలేరు. నీతో నాలుగు సానుభూతి మాటలు చెప్పి వారి అవసరాలను గడుపుకొని వెళ్ళిపోతారు. నీ గురించి నలుగురిలోనూ చులకనగా చెప్తారు.
నీ చెవిన పడినప్పుడు నీకు ఎంతో బాధ కలుగుతుందమ్మా. అటువంటి బాధన వేదన కలగకూడదని నేను నీకు ఇప్పుడు ఇటువంటి మంచి మాటలను చెప్తున్నానమ్మా. బిడ్డ, నువ్వేమాత్రం కూడా దిగులు పడవద్దు. నీకు కావలసినవన్నిటినీ కూడా నేను సమకూరుస్తానమ్మా. నువ్వు నా దర్శనం చేసుకోవడానికి నా మందిరానికి రా. ముఖ్యంగా కొన్ని వారాల పాటు నా మధ్యాహ్న హారతి దర్శనం చేసుకో తల్లి. ఆ హారతి దర్శన సమయంలో నువ్వు నీ బాధనంతా కూడా నాతో చెప్పుకో అమ్మా. హారతి దర్శనం తప్పకుండా నీకు మేలు చేస్తుంది. ఈ ఇంట్లో నువ్వు కోరుకున్నటువంటి శుభాలను కూడా కలిగిస్తుంది. త్వరలోనే నువ్వు కోరుకున్నటువంటి మార్పుని నీ ఇంట్లో చూస్తావమ్మా. శుభవార్తలను వింటావు. నీ బిడ్డల వివాహాలు త్వరలోనే జరుగుతాయి. నీ వాళ్లకు ఉద్యోగం రావాలి బాబా అని పదే పదే కోరుకుంటున్నావు కదమ్మా. ఆ కోరిక కూడా త్వరలోనే నెరవేరుతుంది. అయితే ఈ విషయాలన్నీ కూడా నీ జీవితంలో జరగాలి అంటే నీకు గురు అనుగ్రహం కావాలి. గురు అనుగ్రహం కోసం నువ్వు గురు దర్శనం అనేది చేసుకో. దత్తాత్రేయుల వారి దర్శనం నీకు సర్వ శుభాలను చేకూరుస్తుందమ్మా. నువ్వు నీకు దగ్గరలో ఉన్న దత్తాత్రేయుని గుడికి వెళ్ళు. స్వామి వారికి శనగల మాలను సమర్పించు తల్లి. అలాగే హారతి దర్శనం మర్చిపోవద్దమ్మా. బిడ్డ, త్వరలోనే నువ్వు కోరుకున్నటువంటి శుభవార్తను వింటావు. ఈ సాయి తండ్రి నీతోనే ఉన్నాను అన్న విషయాన్ని మర్చిపోవద్దు బిడ్డ. అలాగే నీ బిడ్డలకి నీ కుటుంబానికి నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందమ్మా. ఇలాగే నీ భర్త నిన్ను అర్థం చేసుకొని నిన్ను మంచిగా చూసుకోవాలని ఎంతో ఆరాటపడుతున్నావమ్మా. త్వరలోనే నీ భర్తలో మంచి మార్పులు వచ్చి నిన్ను నీ బిడ్డలను ఎంతో ప్రేమగా చూసుకుంటాడు తల్లి. నా హారతి దర్శనం నీకు నీ కుటుంబానికి ఎంతగానో మేలు చేస్తుంది. అలాగే త్వరలోనే నీకున్న అనారోగ్య సమస్యలు తొలగిపోవడమే కాక ఈ కుటుంబంలో నువ్వు కోరుకున్నటువంటి శుభకార్యాలు జరిగి నీకు చాలా సంతోషాన్ని ఆనందాన్ని కలిగిస్తాయమ్మా. అలాగే ఎప్పటి నుంచో షిరిడి దర్శనం కలగాలని కోరుకుంటున్నావు. నన్ను ప్రత్యక్షంగా చూడాలని ఎంతగానో ఆశపడుతున్నావు. కానీ దానికి కొంచెం సమయం పడుతుంది. నీ వంతు సమయం వచ్చేంత వరకు నీకు ఎదురు చూడక తప్పదు తల్లి. ఇప్పటి వరకు నువ్వు ప్రతిరోజు నా నామాన్ని జపిస్తూ ఉండు. నేను చెప్పినట్టుగా స శుభకార్యాలు చేస్తూ ఉండు. ఎప్పుడు కూడా నేను బాధ పెట్టను. నువ్వు మోయలేనంత భారాన్ని నీపై పెట్టనమ్మా. ఇప్పుడు నువ్వు పడుతున్నటువంటి బాధలన్నిటికీ కారణం ఏంటో తెలుసా తల్లి? ఇవన్నీ కూడా పూర్వజన్మ కర్మ ఫలితాలు మాత్రమే తల్లి. కల్లా కపటం లేని మనసు, అమాయకత్వంతో కూడిన ఆలోచన వలనే ఈ ఆర్థిక సమస్యలను నువ్వు ఎదుర్కొంటున్నావు తల్లి. నీకు ఇంకొక ముఖ్యమైన విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి.
నువ్వు ఎన్ని సమస్యలలో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా నీ సాయి తండ్రిని నేను నీకు తోడుగా ఉంటానన్న సంగతి ఎప్పుడు కూడా మర్చిపోవద్దమ్మా. ఇప్పుడు ఎలా అయితే భక్తితో శ్రద్ధతో నా పైన సంపూర్ణమైన నమ్మకంతో ఉన్నావో నా పైన ఈ సంపూర్ణమైన నమ్మకాన్ని నీతోనే ఉండనివ్వు. నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు నీ సాయి తండ్రి అనుగ్రహం ద్వారాలు ఉంటుందమ్మా. తల్లి, నీకు మరొక్కసారి చెబుతున్నాను, నీకు ఉన్న ఈ చెడ్డ రోజులన్నీ కూడా తొలగిపోయి నువ్వు కోరుకున్నటువంటి మంచి నీ జీవితంలో జరగడానికి నీ సాయి తండ్రి నీకు చెప్పినవన్నీ కూడా తప్పకుండా చెయ్యి తల్లి. భక్తితో శ్రద్ధతో నా పైన నమ్మకంతో చేయి తల్లి. గురువారం నాడు హారతి దర్శనం మర్చిపోవద్దు. ఆ హారతి సమయంలో నువ్వు నాతో ఏం చెబుతున్నావో అది నీ జీవితంలో జరుగుతుంది అన్న సంపూర్ణంగా నమ్ము తల్లి. నీ నమ్మకమే నీకు ఆనందాన్ని సంతోషాన్ని కలిగించి నువ్వు కోరుకున్నది పొందేలా చేస్తుంది తల్లి. అలాగే తల్లి, నాకు ఎంతో ఇష్టమైన ఈ చందనంతో గురువారం రోజున నాకు అభిషేకం చేయమ్మా. నీకు ఎన్నో శుభ ఫలితాలను కలగజేస్తాను బిడ్డ. నువ్వు కోరుకున్నవన్నీ కూడా జరుగుతాయి తల్లి అని మన బాబాగారు గురువారం నాడు చందనాన్ని తాకిన వారి గురించి అయితే బాబాగారు అనుగ్రహించి ఆశీర్వదిస్తున్నారండి. మన సాయి తండ్రి చెప్పారు అంటే అది మన జీవితంలో అక్షర సత్యంగా జరుగుతుంది. బాబాగారు సచ్చరిత్ర ద్వారా తమ భక్తులకి ఎన్నో కష్టాలు ఒక మార్గాన్ని చూపించేవారు. కొన్నిసార్లు అయితే వారి కష్టాలను తీర్చేందుకు స్వయంగా సాయి తండ్రి వారి దగ్గరికి వెళ్ళేవారు. మనం స్వయంగా సచ్చరిత్ర పారాయణం చేసినప్పుడు మనకు ఈ విషయాలు తెలుస్తాయండి. మనకు మన సమస్యలు తగినట్టుగా అప్పటికప్పుడు సమాధానం తెలియజేసేదే మన సాయి సచ్చరిత్ర. అందుకోసమే మన బాబా గారు తన సాయి సచ్చరిత్ర పారాయణం చేయమని తన బిడ్డలైన మనకి చెప్తూ ఉంటారు. సచ్చరిత్ర పారాయణం చేయటం అంటే బాబా గారు మనతో ఉన్నట్లేనండి. మన కష్టాన్ని బాబా గారితో చెప్పుకుంటున్నట్లు, మనం ఏమి చేయాలో, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో ఆ సాయి సచ్చరిత్ర ద్వారానే బాబా గారు తెలియజేస్తారు. కనుక మనం ఏ సమస్యలో ఉన్నా కూడా భయపడుతూ కూర్చోకూడదు. దిగులు పడుతూ కూర్చుంటే మనకున్న సమస్యలు తీరవు. బాబా గారిని మనకున్న సమస్యలను తీర్చమని అడిగినట్లయితే మన సాయి తండ్రి కష్టం తీరే మార్గాన్ని చూపిస్తాడు. ఈ శుక్రవారం రోజు నాడు బాబాగారు మనకు చెప్పిన మాటను ఆచరించండి. మన జీవితంలో మంచి జరగాలని చందనాన్ని అలాగే బిల్వ దళాన్ని తాకిన సాయి భక్తులందరికీ వారి ప్రతి కోరిక తీరాలని, సుఖ సంతోషాలతో పొందాలని ఆ సాయినాథుడి అనుగ్రహం మనందరిపైన ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని వేడుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈ గురు ఈ శుక్రవారం రోజున మన సాయి తండ్రి మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించిన గురువాక్కులు విన్నారు కదండి. అటువంటి అద్భుతమైన గురువాక్కు మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సర్వం సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.